హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము బెల్లంతో సొరకాయ పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా సగ్గుబియ్యాన్ని నీళ్లు పోసేసి ఒక గంట సేపు నానబెట్టి పెట్టుకోండి. అలాగే సొరకాయ పైన చెక్కు లోపల విత్తనాలు తీసేసి ఇలా తురిమేసేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఒక కప్పు బెల్లానికి హాఫ్ కప్పు నీళ్లు పోసేసి బెల్లాన్ని బాగా కరగనివ్వండి. ఇదేమి తీగ పాకంలాగా రావాల్సిన అవసరం లేదండి, ఇలా పొంగులాగా వచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు వేరొక గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని మొదటగా డ్రై ఫ్రూట్స్ వేసి వేయించేసుకోండి. ఆ తర్వాత సొరకాయ తురుము, సగ్గుబియ్యం వేసేసుకొని వీటిని ఒక్క నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ లీటర్ దాకా పాలు పోసేసుకోండి. పాలనేవి ఇలా పొంగులాగా వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించేసుకోండి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో కన్వర్ట్ చేసేసుకొని సొరకాయ తురుము, సగ్గుబియ్యాన్ని బాగా ఉడకనివ్వండి. మంచిగా ఉడికిపోయిన తర్వాత యాలకుల పొడి, డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని స్టవ్ ఆపేసి ఒక్క నిమిషం తర్వాత మనం కరిగించుకున్న బెల్లాన్ని ఇందులో పోసేసేయండి. ఇలా చేయటం వల్ల పాలనేవి విరిగిపోకుండా ఉంటాయి. అలాగే పాయసం అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఇలా మంచిగా కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక్క పది నిమిషాల తర్వాత సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for.